హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మరి కొత్త బిల్డింగ్తో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇది ఏంటంటే వెస్ట్ ఫేసింగ్ అండి. నూట యాభై గజాలు, మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇల్లు ఉంది. ఇది మీకు అవుట్లుక్ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ వాటర్ అయితే ఫ్రెండ్స్ నేను తీసుకున్నాను, చాలా బాగున్నాయి అనమాట. స్వీట్ వాటర్ అండి, హండ్రెడ్ పర్సెంట్ స్వీట్ వాటర్ నేను చెప్పగలను అనమాట. ఇది నూట యాభై గజాలు వెస్ట్ ఫేసింగ్ ఫ్రెండ్స్. మీకు వెస్ట్ ఓకే అనుకుంటే కనుక నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి. డబుల్ బెడ్రూము, హాలు, కిచెన్ అండి. ఇది హాలు, సీలింగ్ చూసారు ఎంత బాగుందో కదా. ఇది టీవీ యూనిట్ అండి. బెడ్రూమ్స్ ఆపోజిట్లో వచ్చినాయండి రెండు కూడాని. చూసారు కదా ఎంత బాగుందో కదా బెడ్రూమ్. సీలింగ్ వర్కే కాదు, flooring, walls, cupboard works complete friends. Quality అయితే మెయింటైన్ చేశారండి. Hundred percent vastu, eighty percent bank loan అండి. మ్యాచింగ్ అయితే బాగుందండి. వీళ్ళకి విండోస్ కూడా మనకి గ్రానైట్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అంటే డోర్స్ అండ్ విండోస్ కూడా కూడా గ్రానైట్ ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని బిల్డింగ్లు కూడా మనకి గ్రానైట్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది అటాచ్డ్ టాయిలెట్ అండి. ఇందులో ఒక బెడ్రూమ్లో ఒక అటాచ్డ్ ఇచ్చారు, సెకండ్ బెడ్రూమ్లో ఒకటి ఇచ్చారు, కామన్గా ఒకటి ఇచ్చారు ఫ్రెండ్స్. బెడ్రూమ్లో వచ్చి twelve by twelve and half అండి ఇది. ఈ బెడ్రూమ్ వచ్చి twelve and half by thirteen friends. ఎందుకంటే నూట యాభై గజాలు కదా, చాలా ఖాళీగా ఉందండి. పెద్ద పెద్దగా వచ్చాయన్నమాట రూమ్స్ అవి కూడా. చాలా ఎక్సలెంట్ అని చెప్పొచ్చు అనమాట బిల్డింగ్ అయితేనే.
చూసారా, చాలా సింపుల్గానే ఉంది బిల్డింగు. నూట యాభై గజాలు ఖాళీ ఉంది. బిల్డింగ్ అయితే ఎక్సలెంట్ ఎక్సలెంట్ లుక్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ దేవుడి గదికి అదే దేవుడిని మనం పెట్టుకునేందుకు ఇక్కడ ఒక కబోర్డ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట అండి. ఇది కిచెన్. కిచెన్ కూడా ఖాళీ బాగుంది ఫ్రెండ్స్, చాలా నీట్గా ఉంది. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే మనం ముందుగా చూస్తున్నది కిచెనే కదా. లేడీస్ మార్నింగ్ లేచిన వెంటనే కిచెన్లోకి కదా వెళ్తాము కాఫీ పెట్టుకునేందుకు. కిచెన్ చాలా నీట్గా ఖాళీగా ఉందంటే మనకు కూడా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. I mean నాకైతే అట్లా అనిపిస్తుంది. అంటే అందరికీ ఒకేలా ఉంటుందనుకోండి, కాదని నేను అనను. ఇక్కడే ఫ్రెండ్స్ నేను వా వాటర్ అయితే వాటర్ వేసుకుని వాటర్ అయితే టేస్ట్ చేశాను, చాలా బాగున్నాయి అనమాట. అందుకు నేను చెప్పాను అనమాట మీకు. స్వీట్ వాటర్ ఫ్రెండ్స్. చుట్టూ తిరిగేందుకు కూడా జాగా అయితే ఉంది, ఖాళీ బాగుందండి. కార్ పార్కింగ్ కూడా మీకు లోపలికి ఇచ్చేసారండి. లేదు అంటే బయట కావాలంటే బయట కూడా మనం పెట్టుకోవచ్చు. వెస్ట్ ఫేసింగ్ ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ అయితే వెస్ట్ ఫేసింగు. ఇది బయట వాష్ ఏరియా అండి. చూసారు కదా, మీకు చుట్టూ కూడా చూపించేశాను. మంచి ప్రైమ్ లొకేషన్ ఫ్రెండ్స్, చాలా బాగుంది బిల్డింగ్ అయితేనే. లొకేషన్ కూడా చాలా బాగుంది, రీసెంట్ ఏరియా. ఓకేనా? మరి ఇంకెందుకు కావాల్సిన నెంబర్స్ కూడా అవుతుంది, కాంటాక్ట్ చేసుకోండి. వెస్ట్ ఫేసింగ్ ఓకే అంటే పర్చేస్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంకొకసారి పైన కూడా చూపించేద్దామని చెప్పేసి స్టెప్స్ కూడా వెళ్తున్నాం చూడండి. పైన అయితే పిల్లర్స్ తీసి వదిలేశారండి. ఆల్మోస్ట్ అన్ని బిల్డింగ్లకు అలాగే ఉంటాయి. మీరు కావాలనుకుంటే కనుక సెకండ్ ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. వాటర్ ట్యాంక్ అండి ఇది. ప్రిన్స్ వాటర్ ట్యాంక్ అయితే మనకు ప్రొవైడ్ చేస్తారు వీళ్ళు. Okay friends, thanks for the watching. Bye bye.